ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పాపము దలచు సుమి, పశ్చాత్తాపము పొందు సుమి. పాపము దలచు సుమి, పశ్చాత్తాపము పొందు సుమి. దాపని యేసుని పాదంబుల పడి పాపము వీడు సుమి. దాపని యేసుని పాదంబుల పడి పాపము వీడు సుమి. ఏ ధర నమ్మకుమి, ఆత్మకు శోధనలుండు సుమి. ఏ ధర నమ్మకుమి, ఆత్మకు శోధనలుండు సుమి. శోధన మాన్పెడు క్రీస్తును నమ్మి శ్రద్ధగా నుండు సుమి. శోధన మాన్పెడు క్రీస్తును నమ్మి శ్రద్ధగా నుండు సుమి. తెగువ పోరాడు సుమి, రిపునకు బెంకినవద్దు సుమి. తెగువ పోరాడు సుమి, రిపునకు బెంకినవద్దు సుమి. తెగువగు ప్రార్థన ఖడ్గము బట్టి పగతుని గెల్వు సుమి. తెగువగు ప్రార్థన ఖడ్గము బట్టి పగతుని గెల్వు సుమి. అంతము వచ్చు సుమి, రక్షణ అంతలో వెదకు సుమి. అంతము వచ్చు సుమి, రక్షణ అంతలో వెదకు సుమి. అంతరంగుడగు క్రీస్తు రక్షకుని చెంతను చేరు సుమి. అంతరంగుడగు క్రీస్తు రక్షకుని చెంతను చేరు సుమి. పాపముదలచు సుమి, పశ్చాత్తాపము పొందు సుమి. పాపముదలచు సుమి, పశ్చాత్తాపము పొందు సుమి. దాపని యేసుని పాదంబుల పడి పాపము వీడు సుమి. దాపని యేసుని పాదంబుల పడి పాపము వీడు సుమి.
ప్రియులారా, ప్రభు పెరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. మీరంతా క్షేమంగా ఉన్నారా? సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నారా? మరి లెంటిలో పద్దెనిమిదవ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని ఇరవై ఏడవ వచనాన్ని కలిసి చదువుకుందాం. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతి మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించటం లేదు. మీ హృదయాలు కలవరపడనీయొద్దు, వెరవనీయవద్దు. ప్రియులారా, ఈ ఉదయకాలపు ఆరాధనలో ప్రభు తన శిష్యులకు ఇచ్చినటువంటి చక్కటి వర్తమానం ఈ ప్రాతకాల ఆరాధనలో, లేకుంటే ఈ తెల్లవారుజామున ఎవరైతే లేచి భక్తితో ఈ వాక్య ధ్యానములో ఉన్నారో వారందరికీ కూడా ఇచ్చే శుభవార్త ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన శాంతిని మనకు అనుగ్రహిస్తున్నాను అని వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. మన వాగ్దానాలైతే మనం తప్పిపోతామేమో కానీ ప్రభువు వాగ్దానాలు ఎటువంటి వాగ్దానాలు అంటే తన ప్రాణమును పెట్టున్నటువంటి వాగ్దానాలు, నమ్మదగినటువంటి వాగ్దానాలు. విలాప వాక్యాల గ్రంథములు అందుకే దైవవాక్యం అంటుంది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు, నీవెంతైనా నమ్మదగిన వాడవు. కాబట్టి ఈ ఉదయకాలం ఈ యొక్క మండలకాల ధ్యానాలు పద్దెనిమిదవ దినాన్న లోకము లోకములో ఉన్నటువంటి వారు ఎవ్వరు ఇవ్వలేనటువంటి ఒక మంచి వాగ్దానాన్ని వారు ఇస్తూ ఉంటూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈవేళ మనకు ఇవ్వబడినటువంటి అంశము శాంతి అనే అంశము ధ్యానం చేస్తాం. శాంతి అనే మాటకు ఇంగ్లీష్లో పీస్ అని ఇస్తున్నాడు. పీస్ అనే మాటకు చాలా అర్థాలు ఉన్నాయి. మరొక అర్థాన్ని మనం చూస్తున్నప్పుడు సమాధానము అనే మాట ఇక్కడ బైబిల్లో చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి శిష్యులతో యేసు ప్రభు అంటున్నటువంటి మాట, మీరు కలవరపడవద్దు, మీకు శాంతిని అనుగ్రహిస్తున్నాను, నా శాంతిని నేను అనుగ్రహిస్తూ ఉన్నాను. దేవుడు శిష్యులకు లోకానికి ఇస్తున్నటువంటి సమాధానకరమైన వర్తమానాన్ని ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇరవై ఐదవ వచనములో శిష్యులకు జ్ఞాపకం చేస్తున్న మాట, నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పినటువంటి సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. కాబట్టి ఆయన చెప్పినటువంటి మాటలు ఆదరణకర్త లేక పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తాడు అని మరి ఒకసారి ఆయన తెలియచేస్తూ ఆ శిష్యులకు ఆయన అంటున్నాడు, నా శాంతి మీకు నేను అనుగ్రహిస్తూ ఉంటూ ఉన్నాను. ప్రియులారా, లోకములో కొన్ని పరిస్థితుల్లో అందరికీ కాకపోవచ్చు, కొందరికైనా ఎంత ఉన్నా, ఎంత అధికారము ఉన్నా ఏదో ఒక అశాంతి ఒక్కొక్కసారి కుటుంబంలో కలుగుతూ ఉంటుంది. మనకు తెలిసినటువంటి సత్యం అది, చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు.
కానీ ఈ అశాంతి పోగొట్టడానికి ప్రభు అంటాడు, నా శాంతిని మీకు నేను అనుగ్రహిస్తూ ఉన్నా. లోకములో కలిగే శాంతి ఒకవేళ తొలగిపోతుందేమో, కానీ దేవుడు ఇచ్చే శాంతి అది సర్వకాలము కూడా మనకు అనుగ్రహించబడుతుంది ప్రియులారా. అందుకని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ రోమపత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగునుగాక. ఎవరి దగ్గర నుండేటండి సమాధానం? ఎక్కడ నుండి కలుగుతుంది? ఇక్కడ చక్కటి మాట వ్రాస్తూ ఉంటున్నాడు. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి ఏం కలుగుతుందట? మనకు కృపయు సమాధానము కలుగుతుంది. ఈ రెండో మాట మనం ఆలోచన చేద్దాం. రోమపత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనంలో అదే మాటలాగా ఉన్న చాలా వ్యత్యాసం కనిపిస్తూ ఉన్నది. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందాం. మొదటి మాటలో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానం కలుగుతుంది. కానీ రెండవ మాట అంటుంది ఇక్కడ, దేవునితో సమాధానము కలిగి ఉందాం. దేవుడిస్తాడు మొదటి మాట. కానీ ఇప్పుడు ఎవరితో మనం సమాధానం పడాలి? దేవునితో మనం సమాధానము కలిగి ఉండాలి అనే రెండవ మాట జ్ఞాపకం చేస్తుంది. ఇక్కడ యెరూషలేము అనగా మహారాజు పట్టణం, సమాధాన పట్టణం. యేసయ్య యెరూషలేమునకు ఆయన రాజులకు రాజుగా ఆయన యెరూషలేము జయప్రవేశం చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన ఏ విధంగా ఆయన తన రాజ్యరకాన్ని కనిపించాడు అని ఆలోచన చేస్తే శాంతి రాజుగా ఆయన దీని మీద ఆయన ప్రయాణించాడు. గార్ధబము లేక గాడిద. గాడిద ఎందుకు ఆయన వాడుతూ ఉన్నాడు అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అక్కడ కొంతమంది అధికారపూర్వకముగా వారు శాంతి యాత్రలోనట ఈ గాడిదను వాడుకూ ఉండటం వారికి సాంప్రదాయము అని వ్రాస్తూ ఉన్నాడు.
ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు కొరకు ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనములో ఆయనకు ఇవ్వబడినటువంటి టైటిల్ ఏమిటి అంటే మనకు తెలుసు, చెప్పండి, సమాధానకర్త. ఆయన సమాధానకర్త. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మనం చూచినట్లు మనం ఎన్నుకుని మన నామకరణం చేస్తూ ఉంటాం పిల్లలకు. అంటే పేరుకు తగినటువంటి రీతిగా జీవించాలి. కానీ చాలామందిని చూస్తే చిన్నలైనా పెద్దలైనా పేరుకు తగినట్టుగా వారు ఉండరండి. కానీ క్రీస్తు ప్రభు ఎటువంటి వాడు సమాధానకర్తగా ఉంటున్నాడు, శాంతి అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన సిలువలో కూడా చూస్తూ ఉంటున్నప్పుడు తనను వేధిస్తూ, తనను అవమానిస్తూ, తన శరీరం అంతా కూడా నలుగుగొట్టి రక్తసిక్తము చేస్తున్న, ముఖము మీద పిడిగుద్దులు గుద్దుతూ ఉమ్మి వేయిచున్నప్పటికీ కూడా ఆయన మారు మాట్లాడలేదండి. ఆయన సమాధానముతోనే నిండి ఉన్నాడు. శాంతిని వారు ప్రకటన చేస్తున్నారు. ఇన్ని భయంకరమైన పరిస్థితులు యేసుకు కల్పిస్తున్నా వారు శాంతి సమాధానముతో శ్రేష్టమైన మాట మాట్లాడుతున్నారు. వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక క్షమించు. అంటే ఆయన అనుగ్రహించే శాంతిలో ఏమి ఉన్నది అంటే క్షమాపణ ఉన్నది, ప్రేమ ఉన్నది. ప్రియులారా, నేను శాంతమూర్తినండి. ఎందుకంటే దేశాలకు కూడా శాంతి దూతలు ఉండేవారు. ఈ శాంతి దూత యొక్క ప్రయత్నాలు ఏంటంటే దేశానికి దేశానికి మధ్య వచ్చే సమస్యలు రెచ్చగొట్టకుండా పరిష్కరించి సమాధానపరచవలసినటువంటి బాధ్యత అది ఉంటూ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు తన యొక్క జీవితంలో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన తన యొక్క పరిచర్య అంతటిలో మరణము వరకు, మరణములో కూడా ఆయన సమాధానకర్తగా వ్యవహరించి శాంతిని లోకానికి ఆయన అనుగ్రహించినట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. ఇక్కడ యోహాను సువార్తలో ఇరవైవ అధ్యాయములో పదమూడవ వచనములో పంతొమ్మిదవ వచనములో ఆదివారము సాయంకాలము శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్నటువంటి ఇంటికి తలుపులు మూసుకుని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పారు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువుని సిలువకు తీసుకుని వెళుతున్నప్పుడు, అప్పగించినప్పుడు, సిలువ వేసినప్పుడు కూడా విడిచి పారిపోయినప్పటికీ కూడా క్రీస్తు ప్రభు తిరిగి మరలా ఆయన తన పునరుద్ధానములో ఆయన వారి మధ్యకు వచ్చి నిలిచి వారికి ఆయన సమాధానమును కలుగు చేస్తూ ఉన్నట్లుగా చూస్తున్నాం. యోహాను సువార్త ఇరవయ్యవ అధ్యాయం ఇరవయవ వచనములో ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించారట. ఎందుకంటే సిలువ వేయబడిన యేసు ఆయన మరణించి తిరిగి లేచాడు అనే సాక్ష్యం. ఇరవయవ అధ్యాయం ఇరవై ఒకటో వచనములో అప్పుడట యేసు ప్రభు మరల మీకు సమాధానము కలుగునుగాక అంటూ ఉన్నటువంటి మాటలు. ప్రియులారా, ఆయన రెండు పర్యాయాలు సమాధానం. ఈ రెండో పర్యాయం చూస్తున్నప్పుడు ఇక్కడ ఆయన వచ్చినప్పుడట అక్కడ తోమా లేడు వారి మధ్య. వారికి సంగతులు తెలియచెప్పబడ్డాయి. మరల ప్రభు మూడవసారి వచ్చారు. ఇరవై ఆరో వచ్చిన యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో ఆయన ఎనిమిది దినములైన తర్వాత మరలా మూడవసారి ఆయన మరలా ఆయన వచ్చి లోపల ఉన్నప్పుడు శిష్యులతో మాట్లాడి వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉంటుండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక, మీకు సమాధానము కలుగునుగాక. అప్పుడు ఆ సమయంలో ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇరవయవ అధ్యాయములో ఇరవయవ అధ్యాయములో ఆ ఇరవయవ వచనము మనము ఇరవై ఒకటి ఇరవై ఒకటో వచనము కూడా మనము ఇరవై ఏడవ వచనము కూడా చదువుతూ ఉంటున్నప్పుడు అక్కడ తోమాతో అంటున్నాడు, నా గాయాలలో వ్రేలు పెట్టి చూడు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువుని కుట్టినటువంటి వారికి, తిట్టినటువంటి వారికి, సిలువకు అప్పగించిన వారికి, సిలువ వేసిన వారికి, అవమానించిన వారి ఎడల ఆయన శాంతమూర్తిగా ప్రేమించి వారిని క్షమించినటువంటి దేవుడు ఈ ఉదయకాలం వాక్య ధ్యానాల్లో ఉన్న మనతో పాటు తన శిష్యులకు ఇచ్చినటువంటి అభయము, భరోసా ఇస్తున్న శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను. మీరు కలవరపడనీయ. ఈ లోక సంబంధమైన జీవితంలో అనేక విషయాలు అనేక మంది ద్వారా కలవరం కలుగుతుంది, అశాంతి కలుగుతుంది.
ప్రభు కలవరాలు తీసివేయటానికి వచ్చి సమాధానపరచటానికి వచ్చాడు. షాలోం అనగా సమాధానం. సమాధాన పట్టణపు యెరూషలేము రాజు, సమాధాన రాజు, నీకు నాకు సమాధానమును అనుగ్రహించు రాజు. ఆయన ఇచ్చే శాంతిని పొందుకొని ఆ శాంతిని దూరపరుచుకొని శాంతమూర్తి అయినటువంటి యేసు ప్రభువుకు సాక్షులుగా ఉందాం. అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ఈ వాక్యాన్ని దీవించండి. మీ శాంతిని మాకు అనుగ్రహిస్తున్నారు. దేవ, పరీక్షలు వ్రాస్తున్న బిడ్డలు, ఆయన పరీక్షలు కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు అందరినీ కూడా నా తండ్రి కరుణించి జయము కలుగుచ్చి ఎండల యొక్క వేడిమిని తగ్గించి రక్షణ కలిగించు. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.